మునమ్మ ఎవరు ఆమె పేరు?
అటుపక్క ఇది మా గోల్.
పైసలేసి ఊరికి
ఈ వీళ్ళ వల్లనే ఇది దారి కదా ఇది. రేకులు వేసుకునే అతను
ఇదే.
దా లక్ష్మీదేవి. కడప నగరంలోని రామకృష్ణ నగర్ నిర్మించి ఇరవై సంవత్సరాలు అయిపోయినా కూడా మౌలిక వసతులు కల్పించడంలో పాలకులు విఫలమైనారు. గత ఐదు సంవత్సరాల్లో ముఖ్యంగా మేయర్ వార్డులో సమస్యలు తిష్టవేసి ఉన్నాయి. మేయర్ దీన్ని పట్టించుకోకుండా వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. మేయర్ వార్డులోనే రోడ్లు లేవు, మేయర్ వార్డులోనే కాలువలు లేవు, మేయర్ వార్డులోనే సకల సమస్యలకు నిలయంగా ఉంది ఈ డివిజన్. ఏకగ్రీవంగా గెలిపించిన పాపానికి రామకృష్ణ నగర్ ప్రజలకు ఇచ్చే బహుమతి ఇదేనని చెప్పి అడుగుతా ఉన్నాం. అరవై రెండు రోడ్లల్లో పన్నెండు రోడ్లు మాత్రమే వేశారు. ఇంకా యాభై రోడ్లు ఈరోజు వస్తే నీళ్లు నిలబడిపోతున్న పరిస్థితి ఉంది. దోమలు, పాములు, పురుగులతో సవాసం చేస్తున్నారు రామకృష్ణ నగర్ వాసులు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వంలో అయినా దీనికి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. అందుకని తక్షణమే ఈ రామకృష్ణ నగర్లో కనీసం ఒక పది పన్నెండు రోడ్లైనా తక్షణం వేయాలని చెప్పి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. కాలువలు నిర్మించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇక్కడ ఆక్రమణలకు గురైనటువంటి ప్రభుత్వ స్థలాలని కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వీటన్నింటిపైన కమిషనర్ని అట్లాగనే ఎమ్మెల్యేకి కలిసి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ చేస్తుంది.